పశువుల్లో పిండ మార్పిడి విధానాన్ని అవలంబించడం ద్వారా తక్కువ వ్యవధిలో మేలుజాతి గేదెలు, ఆవులను అభివృద్ధి చేసుకునే అవకాశం ఉందని రాష్ట్ర పశుసంవర్ధక శాఖ గణాంక అభివృద్ధి సంస్థ సీఈఓ ఎం శ్రీనివాసరావు చెప్పారు. స్థానిక బుర్రిపాలెం రోడ్లోని పశువైద్యశాలలో గురువారం ఒక పశువు గర్భకోశంలో 7 రోజుల వయసు కలిగిన పిండాన్ని ప్రవేశపెట్టారు. పశుసంవర్ధక శాఖ గణాంక అభివృద్ధి సంస్థ సీఈఓ ఎం శ్రీనివాసరావు పర్యవేక్షణలో చేబ్రోలు పశువైద్యశాల assistant director doctor Sambasivarao, Uppalapadu పశు వైద్యాధికారి డాక్టర్ మల్లయ్య ఈ ప్రక్రియను పూర్తి చేశారు. ఈ సందర్భంగా సీఈఓ శ్రీనివాసరావు మాట్లాడుతూ పశువుల్లో కృత్రిమ గర్భధారణతో మేలుజాతి పశువులు అభివృద్ధికి 7 తరాలు పడుతుందన్నారు. పిండ మార్పిడి విధానంతో 3-4 ఏళ్లలో మేలుజాతి గేదెలు, ఆవులు, ఆంబోతులను అభివృద్ధి చేసుకోవచ్చని చెప్పారు. రాష్ట్రంలో గత కొన్నేళ్లుగా ఈ విధానం అమల్లోకి వచ్చిందని చెబుతూ దీనిపై పశు వైద్యులు, సిబ్బందికి శిక్షణనిచ్చామన్నారు. ఈ విధానంలో రాష్ట్రంలో ఇప్పటికీ 52 దూడలు జన్మించినట్లు చెప్పారు. గుంటూరు జిల్లాలో ఎంపిక చేసిన 5 జిల్లాల్లో ఇప్పటికీ 10 పిండ మార్పిడులు చేశామని, జనవరి నాటికి 100 పూర్తి చేయాలనే లక్ష్యంతో ముందుకెళుతున్నామని తెలిపారు. కార్యక్రమంలో పెద్దరావూరు పశుసంవర్ధక శాఖ deputy director doctor Padmavathi, Burripalem పశు వైద్యశాల అసిస్టెంట్ డైరెక్టర్ డాక్టర్ నాగిరెడ్డి సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు tenali పట్టణంలో ఎంబ్రియో ట్రాన్స్ఫర్ ప్రోగ్రాం కింద ఒక అండాన్ని మనము ట్రాన్స్ఫర్ చేయటం జరిగింది. ఇది దాదాపు 7 రోజులు అండము. ఈ అండాన్ని మనము ఒక చింతలదీవిలోని ల్యాబ్లో, ఈటీ ల్యాబ్లో మనం తయారు చేసుకొని 7 రోజులప్పుడు దాన్ని ఫ్రీజ్ చేసి అక్కడి నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేసి ఇక్కడ ఈరోజు పశువుల్లో ప్రవేశపెట్టడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనము సాధారణమైనటువంటి కృత్రిమ గర్భధారణ ద్వారా ఒక పశువు పూర్తి జాతి పశువు కావాలంటే దాదాపు 7 తరాలు మనం చేయాల్సిన అవసరం ఉంటుంది. అంటే దాదాపు ఇది 30 నుంచి 35 సంవత్సరాలు పట్టే కార్యక్రమం ఉంటుంది మనం మంచి జాతిని అభివృద్ధి చేయాలంటే. అదే ఈ పిండ మార్పిడి విధానం ద్వారా అయితే మనము దాదాపు 3 నుంచి 4 సంవత్సరాల్లోనే మంచి మేలుజాతి గేదెలను కానీ, మేలుజాతి ఆవులను కానీ, అటు పాలసారకు కానీ, లేదంటే ఇటు ఆబోతులు తయారీకి కానీ మనము చేసుకునే అవకాశము మనకి సాంకేతిక ద్వారా మనకు అందుబాటులో ఉంది. ఇది ఇంతకుముందు విశ్వవిద్యాలయాల్లోనే అంటే ప్రొఫెసర్లు, శాస్త్రవేత్తలు మాత్రమే చేసేవాళ్ళు. గత 2 సంవత్సరాల నుంచి ఇది రైతుల ముంగిటికి చేర్చాలి అనే ఉద్దేశంతో స్థానికంగా ఉంటే పశు వైద్యుల్నే దీని మీద శిక్షణ ఇచ్చాము. ఈ శిక్షణ తర్వాత వాళ్ళకి ఈ అండాలు మనము సప్లై చేశాము. సప్లై చేసినప్పుడు మనకి మంచి రిజల్ట్స్ వచ్చినాయి. ఇప్పటికే రాష్ట్రం అంతా కూడా మనం దాదాపు 52 ఇటువంటి పిండ మార్పిడి విధానం ద్వారా మనము దూడలను కూడా పుట్టించాము. అది మంచి విజయవంతమైంది. సో ఈ కార్యక్రమాన్ని ఇంకా రైతుల దగ్గరికి ముంగిటికి తీసుకెళ్ళిన ఉద్దేశంతో మన గుంటూరు జిల్లాలో 5 కాన్స్టిట్యుయెన్సీల్లో ఒక్కొక్క గ్రామాన్ని ఎన్నుకొని, అంటే ఒక్కొక్క పశు వైద్యశాలను ఎన్నుకొని ఆ పశు వైద్యశాలలో ఉండేటువంటి డాక్టర్లకి, ఆ పరిధిలో ఉండేటువంటి ఇతర సిబ్బందికి కూడా శిక్షణ ఇస్తున్నాము. ఇది సింపుల్ ప్రాసెస్.